మ్యామ్, అట్లనే ఇప్పుడు చాలామంది కేసుల దాకా కోర్టుల దాకా ఎందుకు వెళ్ళారంటే భయం అవుతూ ఉంటుంది కొంతమందికి.
భయం అవుతుంటుంది.
చాలా సంవత్సరాల పాటు కేసులు నడుస్తాయేమో అన్న భయం ఒకటి ఉంటుంది, వన్ ఆఫ్ the భయాలు అవి.
యా,
సో అట్లనే ఈ కేసెస్లో కూడా చాలా కాలం టైం పట్టే అవకాశం ఉంటుందా? త్వరగా పరిష్కారం ఏమైనా జరుగుతుందా?
లేదండి, ఇలాంటి కేసెస్ చాలా త్వరగా పరిష్కారం అవుతున్నాయన్నమాట. ఎందుకంటే సైబర్ లా అన్నది చాలా విస్తృతంగా ఇప్పుడు వాళ్ళందరికీ ఇందాక మనం చెప్పుకున్నాం, ట్రైనింగ్ అది ఇది ఇచ్చారని చెప్పేసి వాళ్ళు విదిన్ డేస్లోనే అది ఎక్కడి నుంచి వస్తుంది ఆ ఇన్ఫర్మేషను, ఎవరు ఆ రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారు, ఎవరు ఆ వ్యాఖ్యానాలు చేస్తున్నారు, భయంకరమైన వ్యాఖ్యానాలు, హానికరమైన వ్యాఖ్యానాలు అని చెప్పేసి కనుక్కుంటున్నారు. కనుక్కొని వెంటనే కేసు బుక్ చేస్తున్నారు. ఇంకా కొన్ని చిన్న చిన్న నేరాలు ఉంటాయి చూసారా, వాటిల్లో అయితే వాళ్ళని పిలిపించి అబ్బాయిలను వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి అండర్టేకింగ్ తీసుకొని, అంటే క్షమాపణలు చెప్పుకుంటూ ఇక మీదట ఈ పనులు నేను రిపీట్ చేయనని చెప్పేసి అండర్టేకింగ్ తీసుకొని పంపిస్తున్నారనమాట.
ఓకే.
కొన్ని కేసెస్లో నేరుగా రిమాండ్ చేస్తున్నారు, కొన్ని కేసెస్లో pros and cons of the cases గురించి చెప్తున్నారు. ఈ వయసులో ఉన్న వాళ్లకు ఏమి ముందు వెనక ఆలోచించకుండా ఎట్లా ఉండాలో కూడా తెలియట్లేదు వాళ్ళకి. మన లైఫ్ ఏమైపోతుంది, స్టూడెంట్ లైఫ్ అనేది ఎంత వాల్యుబుల్ అయింది, ఒక ఎఫ్ఐఆర్ పడితే మనకి ఎంత కష్టం అవుతుంది, ఫర్దర్ ఎడ్యుకేషన్కి ఉండదు, ఎక్కడికి పోవాలన్నా is there any cases pending on you అని ఒక కాలం ఉంటుంది మనకు, మన పైన క్రిమినల్ కేసెస్ ఏమన్నా పెండింగ్లు ఉన్నాయని చెప్పేసి. రేపు పాస్పోర్ట్ కావాలన్నా వీసా కావాలన్నా చాలా కష్టం అవుతుంది. ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీరు ఇలాంటి తప్పుడు పని చేసి పొరపాటున పోలీసుల దృష్టిలోకి వెళ్ళి మీ పైన ఒక క్రైమ్ నంబర్ నోట్ అయిందంటే మీ ఫ్యూచర్ అంతటితో ఖతం అవుతుందని చెప్పేసి తగినటువంటి జాగ్రత్తలు చెప్పి యువతను కూడా మనకు అవేర్నెస్ పెంపొందించాలన్నమాట. అలాంటప్పుడు కొన్ని సందర్భాల్లో ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ కూడా ఇస్తున్నారండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఏ రకంగా గర్ల్స్ నేర్పిస్తున్నారు, ఏ రకంగా ఏడిపిస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి లాస్ అప్లికబుల్ అవుతాయి, మీ ఫ్యూచర్ ఎంత పాడైపోతుందని కూడా చెప్తున్నారు.
ఓకే
అయినా వాళ్ళు వినేవాళ్ళు వింటున్నారు, మళ్ళీ రిపీట్ చేసేవాళ్ళు కూడా చేస్తున్నారు అనమాట. అందుకని అవేర్నెస్ ఒకటి కలిగించి పంపిస్తున్నారు. ఇంకా చాలా పెద్ద నేరం అయితే వెంటనే రిమాండ్ చేస్తున్నారు. ఆ కేసు డిస్పోజ్ చేసే టైం కూడా తక్కువ టైంలో ఈ నేర విచారణ ప్రారంభమవుతుంది. శిక్షలు కూడా సత్వరమే పడుతున్నాయండి. ఎస్పెషల్లీ ఈ సోషల్ ట్రోల్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం, social media trolls గురించి
మ్యామ్, అట్లనే అంటే ఇప్పుడు మనం సోషల్ మీడియా యూజర్స్గా అందరం వాడతాము, మనకేమన్నా ఉన్నాయా గైడ్ లైన్స్ ఏమన్నా పోలీస్ కానీ గవర్నమెంట్ కానీ విధించిందా?
అందరం పడతాము. గైడ్లైన్స్ విధించిందండి. గైడ్లైన్స్ విధించి ప్రతి దాంట్లో కూడా don't go beyond your limits అని చెప్తున్నారు. కొంతవరకే పెట్టుకోవాలని చెప్తున్నారు, ఇతర విషయాలు పెట్టకూడదని చెప్తున్నారు. అయినా కూడా మనం ఈరోజు యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఎక్కడ లేని చెత్త చెదారం అన్నీ కూడా మనకు ఎక్కువ ఫోన్ కూడా వస్తున్నాయి అన్నమాట మన దగ్గరికి వస్తున్నాయి.
అవును మ్యామ్, అవును.
కాబట్టి వీటిపైన మన వాళ్ళు తదుపరి చర్యలు తక్షణమే చర్యలు తీసుకోవాలంటే అలాంటి చర్యలు చేసేటటువంటి వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఇక్కడ ఉండరు, విదేశాల్లో ఉంటారు. వాళ్ళ ఐడీస్ పట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది, చాలా డిఫికల్ట్ ఉంటుంది ఇలాంటి విషయాలు అనమాట. అందుకని మొదటి నుంచి కూడా మనం కూడా జాగ్రత్తగా ఉంటే ఇలాంటి విషయాలు జరగకుండా ఉంటాయి. ఇవి కాకుండా ఫ్రాడ్స్ కూడా మనం చూస్తున్నాం కదా, మా ఆన్లైన్ ఫ్రాడ్స్ ఎట్లా చూస్తున్నాం మనము?
అవును.
ఇది చెప్పండి మీకు ఇంత ప్రైజ్ వచ్చింది, ఇది ఓపెన్ చేయండి, ఈ మెసేజ్ ఓపెన్ చేయండి, మీకు వెంటనే 1,00,000 రూపాయలు మీ సెల్ ఫోన్కి వచ్చింది, మీరు చాలా అదృష్టవంతులు.
మెసేజ్ ఓపెన్ చేస్తే అకౌంట్ నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి డబ్బులు.
ఇవన్నీ కూడా సైబర్ నేరాల కిందకే వస్తాయన్నమాట. కాబట్టి మనము సెల్ ఫోన్ ఒక అరచేతిలో పెట్టుకొని దాన్ని వాడుకోవాలంటే చాలా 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 జాగ్రత్తలు మనం తీసుకోవాలి. స్వీయ నియంత్రణ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండాలన్నమాట. అది.